ఏపీలో ఎన్నికల యుద్ధం తారాస్థాయికి చేరింది. గోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. టీడీపీ, జనసేన పొత్తుతో గోదావరి జిల్లాల్లో మెజారిటీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అక్కడ ఎవరు మెజారిటీ సీట్లు సాధిస్తే వారికి అధికారం దక్కటం ఖాయం. దీంతో వైసీపీ అలర్టయింది. కాపు ఉద్యమ నేత ముద్రగడతో మంత్రాంగం నడిపింది. ముద్రగడ తన కుటుంబ సభ్యులతో వైసీపీలో చేరేందుకు దాదాపుగా నిర్ణయించింది. జనసేన టార్గెట్గా వైసీపీ ఆపరేషన్ మొదలుపెట్టింది. గోదావరిలో టీడీపీ, జనసేన లక్ష్యంగా వైసీపీ వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. ఇప్పటికే హరిరామజోగయ్య కుమారుడిని తమ పార్టీలోకి చేర్చుకున్న వైసీపీ ఇప్పుడు ముద్రగడ లక్ష్యంగా పావులు కదుపుతోంది. కాపు ఉద్యమనేత ముద్రగడ గతంలోనే వైసీపీలో చేరుతారనే ప్రచారం సాగింది. కానీ ముద్రగడ, వైసీపీ నేతల మధ్య సీట్లపైన జరిగిన చర్చల్లో స్పష్టత రాకపోవటంతో చేరిక ఆగిపోయింది. ఆ తర్వాత జనసేన నేతల తమ పార్టీలోకి రావాలని ఆహ్వానం అందింది. స్వయంగా ముద్రగడ కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటికి pawankalyan వెళ్లి ఆహ్వానించేందుకు నిర్ణయించారు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవానికి వెళ్లిన పవన్ ఆ తర్వాత ముద్రగడను కలుస్తారని జనసేన నేతలు సమాచారమిచ్చారు. కానీ పవన్ చెప్పినట్టుగా తన ఇంటికి రాకపోవటంతో ముద్రగడ జనసేనలో చేరాలనే నిర్ణయం విరమించుకున్నారు. కొద్ది రోజుల క్రితం పవన్కు రాసిన లేఖలోనూ ఈ అంశాన్ని ప్రస్తావించారు. పవన్ ఇతరుల అనుమతితోనే తనను కలవాల్సి ఉంటుందని ఎద్దేవా చేశారు. పవన్ తీరుపైనా ముద్రగడ అసంతృప్తికి గురయ్యారు. ఇక ముద్రగడ జనసేనలో చేరటంలో లేదని స్పష్టత రావటంతో వైసీపీ నేతలు టచ్లోకి వెళ్లారు. ఆయన కుమారుడితో చర్చలు జరిపారు. నేరుగా తన తండ్రితోనే చర్చించాలని సూచించారు. వరుసగా జరిగిన చర్చల ఫలితంగా ముద్రగడ ఎలాంటి షరతులు లేకుండా వైసీపీకి మద్దతివ్వటానికి నిర్ణయించారని సమాచారం. ఈ వారంలోనే ముద్రగడ తన కుమారులతో కలిసి వైసీపీలో చేరుతారని సమాచారం. ఇక ఇదిలా ఉంటే pawankalyan రాజకీయం నిన్నటి వరకు ఒక ఎత్తు, అభ్యర్థుల ప్రకటన తర్వాత ఇంకో ఎత్తు అన్నట్టుగా మారిపోయిందనే చర్చ రాష్ట్రవ్యాప్తంగా జనసేన కేడర్తో పాటు ప్రధానంగా గోదావరి జిల్లాలోని కాపు సామాజిక వర్గంలో బలంగా నడుస్తుందని అంటున్నారు. ప్రధానంగా ఇటీవల కాలంలో తనను ఎవరైనా ప్రశ్నిస్తే వారు నా వాళ్ళు కాదు అని పవన్ ఇస్తున్న స్టేట్మెంట్లు వైరల్గా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభలో పవన్ ప్రసంగంపై కాపు సామాజిక వర్గంలోని నేతలు, ప్రజానీకం నిప్పులు కక్కుతున్నారని తెలుస్తోంది. ఆ సభలో మైకందుకున్న పవన్ కాపు సామాజిక వర్గాన్ని అవమానించేలా మాట్లాడిన సంగతి తెలిసిందే. తన పార్టీ నేతలు ఓట్లు వేయించలేరని, ఎన్నికల సమయంలో కనీసం 10 మందికి భోజనం పెట్టలేరు అన్నట్టుగా ఏ నాయకుడూ మాట్లాడని స్థాయిలో మాట్లాడారు. అయితే ఆ ప్రసంగం అనంతరం పవన్పై ప్రధానంగా గోదావరి జిల్లాల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని తెలుస్తోంది. పైగా అటు హరిరామజోగయ్య, ఇటు mudragadapadmanabham పవన్ వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో భీమవరం నుంచి పవన్ పోటీ నుంచి విరమించుకున్నారని కథనాలొచ్చిన సంగతి తెలిసిందే.
ఈ క్రమంలో ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తారని కథనాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో తాజాగా తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభ ప్రసంగం అనంతరం పిఠాపురంలో పోటీ ఆలోచన కూడా పవన్ విరమించుకున్నారనే చర్చ తాజాగా ఏపీ రాజకీయ వర్గాల్లో ప్రారంభమైంది. ఇందులో భాగంగా తమను అవమానించేలా, తమ వల్ల ఏమీ కాదనేలా పవన్ చేసిన ప్రసంగంపై గోదావరి జిల్లా కాపులు తీవ్రస్థాయిలో ఫైరవుతున్నారని, ఆ ఆగ్రహం పోలింగ్ బూతులో కనిపించే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఈ సమయంలో మరో సేఫ్ ప్లేస్ కోసం పవన్ ప్రయత్నాలు ముమ్మరం చేశారని అంటున్నారు. ఇందులో భాగంగా భీమవరం, పిఠాపురం నియోజకవర్గాల నుంచి కాకుండా తిరుపతి నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందని ఐవీఆర్ సర్వే కాల్స్ చేస్తున్నారని తెలుస్తోంది. దీంతో ఈ విషయంలో షాకవటం జనసైనికుల వంతైందని అంటున్నారు. గతంలో భీమవరం అని ఒకసారి, పిఠాపురం అని మరొకసారి చెప్పిన నేపథ్యంలో తాజాగా తిరుపతి అని ఎందుకు అంటున్నారనే చర్చ మొదలైందట. దీంతో పవన్పై గోదావరి జిల్లాలోని జనసైనికులు, నేతలు, కాపు సామాజిక వర్గంలోని పెద్దలు కొంతమంది గుర్రుగా ఉన్నారని, ఆ భయం పవన్లో ఇప్పుడు మొదలైందని, అందుకే కోస్తా జిల్లాల్లో పోటీ చేయడం ఈ సమయంలో రిస్క్ అని భావించారని, అందుకే గతంలో ప్రజారాజ్యం సమయంలో చిరంజీవిని గెలిపించిన తిరుపతి అయితే ఎలా ఉంటుందనే విషయంలో సర్వే చేయిస్తున్నారని తెలుస్తోంది. మరి తిరుపతిలో సర్వే ఫలితాలు ఎలా వస్తాయి? ఆ సర్వే ఫలితాల అనంతరం పవన్ నిర్ణయం ఎలా ఉండబోతోంది అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకునే విషయంలో పవన్ కష్టాలు పగవాడికి కూడా రాకూడదనే కామెంట్లు ఈ సందర్భంగా దర్శనమిస్తుండటం గమనార్హం.